ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల వృశ్చిక రాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ నెలలో ఈ రాశి వారికి సమతుల్యతను కాపాడుకోవడానికి అద్భుతమైన అవకాశం లభిస్తుంది. మీరు శ్రద్ధ వహించాల్సిన కొన్ని విషయాలు ఉన్నప్పటికీ కూడా మిగతావన్నీ స్థిరంగా ఉండాలి. కుజుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీరు శారీరక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా ప్రమాదాలు లేదా గాయాలను నివారించడానికి జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ప్రతి పనిలోనూ కూడా జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులకు ఈ నెల కష్టంగా ఉంటుంది. శుక్రుడు ఐదవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా మీ రాశిపైన శనిగ్రహం ఉండటం వల్ల మీ ఏకాగ్రత సామర్థ్యానికి తరచుగా ఆటంకం కలుగుతూ ఉంటుంది. ఈ సమస్య వల్ల మీరు చదువుపై దృష్టి పెట్టడంలో సమస్యను ఎదుర్కొంటారు. కుటుంబ జీవిత పరంగా ఈ రాశివారికి మధ్యస్థంగా ఉంటుంది. బహుశా మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. అలాగే ప్రేమ విషయంలో కూడా పురోగతి కనిపిస్తుంది. మీ సంబంధం వికసిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థితిని పరిశీలిస్తే ఈ నెల నిజంగా మంచి సమయం అని చెప్పొచ్చు. రాహువు మరియు శుక్రుడు ఐదవ ఇంట్లో మరియు కేతువు పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ రాబడిలో ఉన్న లాభం రోజురోజుకు పెరుగుతుంది. ఆరోగ్య దృక్కోణంలో ఈ నెల బహుశా సగటుగా ఉంటుంది. ఈ నెల రెండవ భాగం నాల్గవ ఇంట్లో సూర్యుడు, బుధుడు, రాహువుల కలయికతో పాటు ఐదవ ఇంట శుక్రుడు, రాహువు ఉండటం వల్ల మీకు మరిన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి జీర్ణ సమస్యలు లేదా ఛాతీకి సంబంధించిన ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో వృశ్చిక రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో వృశ్చిక రాశివారు పరిహారంగా ఆరోగ్యం ఇంకా మంచి ఫలితాల కోసం కుజుని యొక్క బీజమంత్రాన్ని జపించాలి. నిపుణులు ఇంకా అధ్యయనాల ద్వారా సేకరించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.